ఈరోజు మనతోటి వీరభద్ర గౌడ్ గారు ఉన్నారు. ఆయనతోటి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఆయన ప్రస్తుతం ఆస్పరి మండలంలో ప్రచారంలో భాగంగా ఈరోజు మనకు ఇక్కడ సమయం కేటాయించడం జరిగింది. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్ బాగున్నారా సార్?
బాగున్నాం బాగున్నాం.
ఎలా ఉంది సార్ ప్రచారం, ఎలా సాగుతుంది?
బ్రహ్మాండంగా సాగుతూ ఉంది.
ఎలా సార్ ప్రజలు ఏమైనా మార్పు కోరుకుంటున్నారా? ఈ ఐదేళ్ల పాలన చూసి ఎట్లా ఎట్లా ఏ విధంగా ముందుకు పోవాలనుకుంటున్నారు?
ఐదేండ్లలో రాక్షస పాలన చూశారు, అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాలు లేవు, ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచించలేదు. కసిగట్టి ఈరోజు ప్రజలు తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతున్నారు.
నెక్స్ట్ ఇప్పుడు తాగునీటి సమస్య ఉంది సార్. మెయిన్గా మంత్రాలయం నియోజకవర్గం చూసుకుంటే, ఆలూరు నియోజకవర్గం చూసుకుంటే తాగునీటి సమస్య ఎక్కువగా ఉంది. మీరు ఏ విధంగా దానికి పాటుపడతారు సార్?
తాగునీటి సమస్య అంటే ఏ మండలంలో ఆ మండలంలో వనరులు ఉన్నాయి, దాన్ని మనం కల్పించుకోవాలి. దాదాపు ఈ ఆస్పరి మండలంలో హంద్రీనీవా ఉంది పైన, ఇక్కడ అక్కడ ల్యాండ్ కూడా ఉంది. ఆ ల్యాండ్లో మనం ఎస్ఎస్ ట్యాంక్ కట్టామంటే మండలం మొత్తం ఇవ్వచ్చు, అది పెద్ద సమస్య కాదు. కానీ మళ్ళీ ఈ ప్రజాప్రతినిధులు ఐదేళ్లలో వాళ్ళు ఎందుకు చేయరు చేయలేదో వాళ్ళ విజ్ఞత కూడా లేదు. మేము రాగానే ఆరు మండలాల్లో తాగునీటికి ఇంపార్టెన్స్ ఇస్తాం ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్.
ఖచ్చితంగా చేస్తారు సార్. ఎందుకంటే మీరు కానీ చాలా మంది టీడీపీ ఆస్పిరెంట్స్ చాలా మంది ఇదే మాట చెప్తున్నారు, వేదావతి ప్రాజెక్టు పూర్తి చేస్తాం పూర్తి చేస్తామని. ఖచ్చితంగా మీరు చేయగలరా సార్?
వేదావతి ప్రాజెక్టు రెండేళ్ళు పోరాడింది నేనే ఇన్ఛార్జ్గా ఉన్నాను. పంతొమ్మిది వందల ఎనభై కోట్లతో మా పూజ్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. ఎన్ని ఎకరాలు భూసేకరణ, కాలువకి ఎన్ని ఎకరాలు, ఇవన్నీ కూడా ఐడియా నాకు తెలుసు. కాకపోతే మా దురదృష్టం ప్రభుత్వం పోవడం, మేము భూమి పూజ చేయకుండా ఉండడం, మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం రావడం, వాళ్ళు భూమి పూజ చేయడం, కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వలేకపోవడం, వాళ్ళు వెళ్ళిపోవడం, ఇవన్నీ జరిగాయి. ఆ వేదావతి ప్రాజెక్టు కనుక చేసి ఉంటే దాదాపు లక్ష ఎకరాలకు నీళ్ళు అవుతాయి. మళ్ళీ లక్ష ఎకరాలకు నీళ్ళు అయితే అయినాయంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకుందాము. వలస వెళ్ళరు, వలసలు ఆపగలము, మనమే వలసలు తెచ్చుకోవాల్సి వచ్చేది పరిస్థితి బయట నుంచి. అదే రకంగా రైతులు కూడా ఆర్థికంగా బాగుపడేవాళ్ళు. మళ్ళీ రైతులు ఆర్థికంగా బాగుపడినారంటే వాళ్ళు పండించిన పంటలు విక్రయాలు కూడా మన ఆలూరు తాలూకులోనే జరిగితే మొత్తం తాలూకే అభివృద్ధి చెందుతుంది.
చాలా మండలాల్లో చూసుకుంటే సార్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్ల వ్యవస్థ కానీ చాలా అధ్వానంగా ఉంది. ఇప్పుడు ఆస్పరి మండలంలో కూడా ఇప్పుడు వచ్చేటప్పుడు చూసినాము, చాలా మురికి వాడలకి అయిపోయింది రోడ్లు. మరి ఆ సీసీ రోడ్లకు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మీరు ఏ విధంగా చూస్తారు సార్?
ఈ ఆలూరు ఆస్పరి మండలంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో నేను పనిచేసినప్పుడు వేసిన సీసీ రోడ్లే. డ్రైనేజ్ చేద్దామనే లోపల ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఈ దాదాపు మనము ఎయిటీ పర్సెంట్ సీసీ రోడ్లు కంప్లీట్ చేసినాం. మిగతా కూడా మనం అధికారం రాగానే సీసీ రోడ్లు, డ్రైనేజ్ ఇంపార్టెన్స్ తాగుంది, ఈ మూడు ఖచ్చితంగా చేస్తాం.
దేవనకొండలో డిఎన్టీ హాస్టల్ ఉంది సార్, రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు శాంక్షన్ అని, కానీ దాని పనికి మాత్రం నోచుకోలేదు. మరి మీరు వచ్చిన తర్వాత విద్యార్థులకు అది చేయగలరా?
ఖచ్చితంగా హామీ ఇస్తున్నా, వందకు వంద శాతం ఆ డిఆర్టీ హాస్టల్ని మనం నిర్మిస్తాం, దానికి కావాల్సిన యాక్టివిటీస్ చేస్తాం, దాన్ని ఫంక్షన్ చేస్తాం.
రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ అమలు చేస్తున్న సిఏఏ ఎన్ఆర్సీని మేము రద్దు చేస్తాము. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, మన వైఎస్ఆర్ ప్రభుత్వము దాన్ని అమలు పరచదు, మేము దాన్ని రద్దు చేస్తాము. అదేవిధంగా బీజేపీ నాయకులు అమిత్ షా చెప్పినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని కూడా మేము దాన్ని ముందుకు తీసుకొని పోము, ఆపేస్తాము అని చెప్పేసినారు. దానికి మీరు ఎట్లా?
ఆపేసేకి ఎవరండి? ఇప్పుడు మేము ఉమ్మడి కూటమిలో ఉన్నాం, బీజేపీ, జనసేన, టీడీపీ. మనము ప్రభుత్వం ఏర్పడతా పరుచుకున్న తర్వాత డబుల్ రైల్ ఇంజన్, పైన మోదీ గారు ఉంటారు, కింద చంద్రబాబు నాయుడు. మనం ఆలోచించి దానికి ఏం చేయాలో అది ఖచ్చితంగా చేస్తాం.
అదే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తే మైనార్టీలకు ఇబ్బంది అవుతుంది కదా అని కొంతమంది ముస్లిం సోదరులు భయపడుతున్నారు సార్. అంటే బీజేపీకి ఓటు వేస్తే రేపు పొద్దున ఇబ్బంది అవుతుందేమో,
అది వాళ్ళ ప్రచారం, దుష్ప్రచారం. అది జగన్మోహన్ రెడ్డి దుష్ప్రచారం. ఇంకా కొంతమంది పురంధేశ్వరి చెప్పింది అని కూడా దుష్ప్రచారం చేశారు. ఇవన్నీ అబద్ధాలు.
మళ్ళీ ఆ ఓటు కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉంది, ఏమన్నా కాంగ్రెస్కి వెళ్ళే అవకాశం కానీ.
ఖచ్చితంగా ముస్లిమ్స్ అందరూ కూడా వాళ్ళు గతంలో మనం రంజాన్ తోఫా ఇచ్చాం, మకాన్ దుకాణాన్ని యాభై వేలు ఇచ్చాం, దులాన్ అని పెండ్లికి యాభై వేలు ఇచ్చాం, హజ్జుకు పోయే యాత్రలకు సహాయం చేశాం, ఫారిన్లో చదివే వాళ్ళకి సహాయం చేశాం. కానీ ఇప్పుడు ఈ ఐదేళ్ళలో వీళ్ళు ఏం చేయలేదు. ఖచ్చితంగా ముస్లిమ్స్ అంతా మనకే సపోర్ట్ చేస్తారు. నా సొంతమైన వడగుంద మండలంలో దాదాపు మూడు వేల మంది ముస్లిమ్స్ ఉన్నారు. వన్ సైడ్గా ఓటేస్తున్నారు
సార్ ఇంకేం లేదు సార్, ప్రజలకు ప్రజలకు కావాల్సింది తాగునీరు, డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు, ఉద్యోగాలు, రైతుల సమస్యలు, నిరుద్యోగ భృతి, ఇట ఇటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని మీరు ఖచ్చితంగా చేయగలరా సార్?
Hundred percent. ఈరోజు మనం మేనిఫెస్టోలో ఇచ్చాం, దాదాపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం. అందులో భాగంగా ఉద్యోగాలు సీనియారిటీ మీద వస్తాయి. వాళ్ళకు రాని వాళ్ళకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఐదేళ్ల వరకు ఇస్తాం. అంత అంత లోపల అందరినీ ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం.
ఇప్పుడు ఇందాక మీరు ప్రచారంలో గెలిచిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. ఏ విధంగా ఇవ్వగలరు సార్? ఇరవై లక్షల ఉద్యోగాలు గెలిచిన వెంటనే ఇవ్వలేరు కదా.
గెలిచిన ఐదేళ్లలో, గెలిచిన తర్వాత అని కాదు, గెలిచిన ఐదేళ్ల వ్యవధిలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం. ఆ ఐదేళ్ల వ్యవధి వరకు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించలేము కదా. ఒక్కొక్క సీనియారిటీ మీద ఉద్యోగం రాని వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తాం మూడు వేల రూపాయలు ఒక నెలకి.
మెగా డిఎస్సి కూడా వదిలినారు, దానికి వెంటనే ఎన్నికల కోడ్ వచ్చింది, దాన్ని అమలు పరుచుకునే పరిస్థితి ఉంది. మరి ఎట్లా మీరు?
మనం మెగా డిఎస్సి మన ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి మీద మొదటి సంతకం పెడుతున్నారు మా సార్. అలాగే జాబ్స్ కావాలన్న వాళ్ళకి కూడా ఇదే ఉద్యోగ భృతి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం.
ఆలూరులో స్పిన్నింగ్ మిల్లులు కానీ పత్తికి సంబంధించినటువంటి కొన్ని వ్యాపార సంస్థలు కానీ మూతపడినాయి సార్. మరి మీరు వచ్చిన తర్వాత
ఆలూరులో స్పిన్నింగ్ మిల్లులే లేవు, పత్తి జిన్నింగ్ ఫ్యాక్టరీలు లేవు. నేను ఒక పారిశ్రామికవేత్తగా నెలకొల్ నెలకొల్పాలని ఉన్నాను. అది కూడా సెంటర్ చూసి నెలకొల్పాలి. ఇప్పుడు ఆదోనికి పత్తి మార్కెట్ పత్తికొండ నుంచి పోతుంది, దేవనకొండ నుంచి పోతుంది. హాస్పిటల్ నేను హాస్పిటల్లోనే ఫస్ట్ మొదటి ఫ్యాక్టరీ, నేను అధికారంలో రాగానే మొట్టమొదటిది జిన్నింగ్ ఫ్యాక్టరీ హాస్పిటల్లో నెలకొల్పాలని ఉన్నాను.
ఓకే, thank you sir, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చి.
Thank you.